Hi friends, good morning friends. ఇవాళ నేను పెసరపప్పు చారు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ సమ్మర్ సీజన్లో పెసరపప్పు చారు బాగా సలవ చేసిద్ది ఫ్రెండ్స్. కందిపప్పు వేడండి, పెసరపప్పు చారు మాత్రం సలవ చేసిద్ది. వాటికి కావాల్సిన పదార్థాలు పెసరపప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు చీలికలు చీలికలుగా కోసానండి, ములక్కాయలు, టమోటా, చింతపండు బదులు నిమ్మకాయ అయితే టేస్ట్ బాగుంటుందండి ఈ పెసరపప్పు చారుకి. ఒక నిమ్మకాయ. ఈ పెసరపప్పు ఏమి నేను స్పెషల్గా ఏం తీసుకోలేదండి, దోశలు కానీ తీసుకున్న పెసరపప్పు నేను నానబెట్టి పై పైన కడిగి పప్పుచారు చేస్తున్నానండి. ఇట్లా కుక్కర్ కుక్కర్ తీసుకొని ఈ కుక్కర్లో ఈ పెసరపప్పు వేసేయాలండి. సరిపడా వాటర్ పోయాలి. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, ఆనియన్స్, టమాటా ముక్కలు, ములక్కాయ ముక్కలు. ఈ ములక్కాయలు మా తోటలో రెండు చెట్లు ఉన్నాయని చెప్పాగా ఫ్రెండ్స్, వాటికి కాసిన ములక్కాయలేనండి. ఆర్గానిక్ ఆర్గానిక్ ములక్కాయలు. ఆ ములగ చెట్లకి ఎలాంటి మందులు వేయరు. ఇట్లా ఈ ములక్కాయ ముక్కలన్నీ వేసేసిన తర్వాత సరిపడా వాటర్ పోసుకొని ఫ్రెండ్స్ కుక్కర్లో పెట్టి త్రీ విజిల్స్ రావాలండి.
ఆ అమ్మాయి చూసి వద్దమ్మ, అమ్మాయి తల్లిదండ్రులు వద్దా అయితే అంత అయితే పిల్ల చూసి ఫోటో చూసి
పెసరపప్పు చారులో సరిపడా పసుపు వేయాలి ఫ్రెండ్స్, సరిపడా కారం ఫ్రెండ్స్, మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి ఫ్రెండ్స్.
ఇవాళ అట్లా ఉంది. అంటే మనం ఇన్ టైంలో చేసి లాగియాలి, మనం తొందరపడి
సాల్ట్, చింతకాయ చింతపండు పులుసు పిండే పని లేదు ఫ్రెండ్స్, నిమ్మకాయ పిండుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్.
తొందరపడకుండా చేస్తే సంబంధాలు కూడా చెబుతున్నాను.
తాలింపు వేసిన తర్వాత ఫ్రెండ్స్ కొంచెం కొంచెం ఆరాలి ఫ్రెండ్స్. ఆరిన తర్వాత గోరెచ్చగా ఉన్నప్పుడు ఇట్లా నిమ్మకాయ పిండుకోవటమే ఫ్రెండ్స్.
ఊరికే గేదెలు తోలుకుంటే అర్ధరాత్రి కాడ అర్ధరాత్రి కాడ గేదెలు తోలుకోవడానికైనా ఇష్టపడతాడు తప్ప ఊరదీసిన తీగలు కట్ట వాన చుట్టూ అన్నా కట్టుకుంటాడు.
నిమ్మకాయ టేస్ట్ బాగుంటుంది. పెసరపప్పు పప్పుచారు రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఈ ఎండాకాలం బాగా చలవ చేస్తాయండి. ఇవి పప్పుచారుకి కాంబినేషన్గా వడియాలు వేయించాను. ఇవి మేము ఇంట్లో పెట్టుకున్న వడియాలేనండి. ఇవి మాత్రం బయట కొనుక్కొచ్చుకున్నామండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.